Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ, కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికాయి. 80 rupees to 160 rupees third quality. కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 160 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే పలికాయి. 160 rupees to 270 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 270 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే పలికాయి. 270 rupees to 360 rupees first quality. కలకడలో టాప్ రేటు 380 రూపాయలు టాప్ రేట్ ఉంది. 380 rupees Kalakada top rate. కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. 100 rupees to 200 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే కోలార్లో 200 నుంచి 300 వరకు అయితే పలికింది. 200 rupees to 300 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికాయి. 300 rupees to 400 rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు టాప్ రేట్ పడింది. 420 rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.